టీమిండియాకు యువ సంచలనం యశస్వి జైస్వాల్ తన వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకుంటూ ముందుకు సాగుతున్నాడు. వన్డేలో అద్భుత ప్రదర్శన కనబరిచిన యంగ్ క్రికెటర్ టెస్టుల్లో డబుల్ సెంచరీతో చెలరేగిపోయాడు. india వర్సెస్ ఇంగ్లాండ్తో జరుగుతున్న సెకండ్ టెస్ట్ మ్యాచ్ విశాఖలో మొదటి డబుల్ సెంచరీని సాధించాడు. india తరపున అతి తక్కువ వయస్సులో డబుల్ సెంచరీ సాధించిన వారిలో అతడు నాలుగో స్థానంలో ఉన్నాడు. ఈ మ్యాచ్లో అతడు 209 పరుగులు చేశాడు. అందులో 17 ఫోర్లు, 6 సిక్స్లు ఉన్నాయి. కానీ india 400 మార్కులు అందుకుంటాయని ఆశించారు. కానీ నిరాశనే ఎదురైంది. india టీం 396 పరుగులకే ఆలౌట్ అయింది. స్టార్ బ్యాటర్లు విఫలమైన వేళ india టీమును ముందుండి నడిపించాడు. ఇన్నింగ్స్లో మరో సెహ్వాగ్లా గుర్తు చేసుకున్నారు. యశస్వి జైస్వాల్ తన వ్యక్తిగత స్కోరు 190 పరుగుల వద్ద 6 4 కొట్టి అందరినీ ఆశ్చర్యపరిచాడు. india డే 1లో 336 పరుగులే చేసింది. సెకండ్ రోజు టీమిండియా 66 పరుగులే జోడించి మిగతా 4 వికెట్లు కోల్పోయింది. Please subscribe my channel. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please do subscribe my channel. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం.